దళితులకు అండగా నిలిచేది నిలుస్తున్నది ఎప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డేనని, ఆయన హయాంలోనే విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం నిర్మించి దళితుల గౌరవాన్ని మరింత పెంచారని పార్వతీపురం మన్యం జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సర్విశెట్టి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని దళిత ప్రజాప్రతినిధులు, నాయకుల సమక్షంలో ఇందిరా కాలనీ ప్రధాన రహదారిపై గల అంబేద్కర్ విగ్రహాన్ని పసుపు నీళ్లు, పాలతో శుద్ధి చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహంపై జరిగిన దాడిని వైసీపీపై నెడుతూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ నాయకులు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. టీడీపీ MLA అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దళిత ద్రోహి అని విమర్శించడం హాస్యాస్పదమని తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వంలోనే దళితులను ఎదగనీయకుండా చిత్రహింసలు గురి చేస్తున్న వైనాన్ని యావత్ రాష్ట్ర ప్రజానీకం చూస్తున్నారన్నారు. ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడుస్తున్నప్పటికీ పార్వతీపురం నియోజకవర్గంలో ఒక్క దళిత నాయకుడికి కూడా ఏ పదవి ఇవ్వకుండా తీవ్రంగా దళితులను అణగదొక్కుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దళిత ద్రోహి అయిన మన నియోజకవర్గ MLA గారిని మా ఆశాజ్యోతి, మా ఆశా దిక్కు అయిన అంబేద్కర్ విగ్రహాన్ని తాకినందుకు ఈరోజు పసుపు నీళ్ళతో శుద్ధి చేసి పాలాభిషేకం చేసి ఈరోజు అంబేద్కర్ గారికి ఘనంగా మేము దళితుల మందరం నివాళులు అర్పిస్తున్నామని ఘనంగా మేము చెప్పుకోవాలి. దళితుల్లో పుట్టినందుకు మేము గర్వపడుతున్నాము. అదే దళితుల్లో పుట్టాలని చంద్రబాబు నాయుడు అడిగినప్పుడు చాలా మంది దళితులు బాధపడ్డారు. అసెంబ్లీ సాక్షిగా కూడా మాట్లాడారు. ఈ విషయంలో మేము దళితుల మందరము ఏకదాటిగా ఒకే ఒకే నినాదంతో ముందుకెళ్తాం. చిత్తూరు జిల్లాలో మరి ముఖ్యంగా దళితుల ఆశాజ్యోతి అయిన అంబేద్కర్ విగ్రహానికి నిప్పంటించిన ఘనత చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికే చెల్లింది. ఈరోజు దాన్ని నిరసిస్తూ మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మన స్థానిక MLA గారు కూడా ఆ విడ్డూరాన్ని పది పురస్కారంగా చేసుకొని మరి దాన్ని ఎంతో ఘనంగా చేయాలని ఆలోచించ పెట్టుకున్నారు. కానీ అతను ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే దళిత వ్యతిరేకి ఎవరో ప్రజలందరికీ, దళితులందరికీ తెలుసు. దీని విషయం గురించి మీరు దళితుల వ్యతిరేకి చంద్రబాబు నాయుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దళిత వ్యతిరేక అయితే దళిత ఆత్మగౌరవాన్ని కాపాడింది జగన్మోహన్ రెడ్డి గారు. దళితుల్ని వాడుకునేది చంద్రబాబు నాయుడు గారు. ఏదంటే రెండు వేల పద్నాలుగులో కూడా అదే రాజధానిలో అంబేద్కర్ విగ్రహం కడతానని అంద మీ ఎలక్షన్ విషయ ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో మాటిచ్చిన మాటిచ్చినందుకు దళితులందరూ మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు నట్టేట ముంచిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కింది. మరి మా MLA గారు చిరు వ్యాపారాలు, దళితుల దళితులు చేస్తున్న చిరు వ్యాపారాల మీద, అలాగే దళితులు చేస్తున్న చిన్న చిన్న ఉద్యోగాల మీద మరి వచ్చిన మరుక్షణమే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి దళిత ద్రోహిగా ముద్రపడ్డారు. కానీ ఇప్పుడు దళిత దళితులకు అన్యాయం జరిగిపోయింది, దళితులకి చంద్రబాబు నాయుడు ద్రోహి కాదని చెప్తున్నారు. నిజంగా అతనికి చిత్తశుద్ధి ఉంటే ఇలాంటి ఇలాంటి మాటలు అనకూడదు. ఈ రోజు దళితులందరూ ఏకమై మీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బంగాళాఖాతంలో కలపడానికి సమిధిలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా మేము మరి విన్నవించుకుంటున్నాం.